దీని కుండ మట్టి ఉదాహరణతో చూద్దాం. మట్టి నుంచి కుండ వచ్చింది. కుండకు ఒక ఉనికి ఏర్పడింది. కొన్ని రోజులు ఉంది. తర్వాత కుండ పగిలిపోయింది. అంటే కుండ ఉనికిని కోల్పోయింది. కుండ లేదంటాం. అంటే కుండ ఉనికి అశాశ్వతమైనది, కొన్నాళ్లే ఉంది. అశాశ్వతమైన కుండకు స్వతంత్రంగా ఉనికి లేదు, అరువు తెచ్చుకుంది. ఎక్కడి నుంచి? మట్టి నుంచి. అరువు తెచ్చుకున్న ఉనికి ఆగంతకం అంటారు. మేము చూసాం. ఆగంతకమైన ఉనికి మిథ్యాన్ని కూడా చూసాం. ఇప్పుడు మట్టి విషయానికి వస్తే మట్టి కుండ ఏర్పడక ముందు ఉంది, కుండ ఉన్నప్పుడు కుండలోనే ఉంది, కుండ పగిలిపోయాక ఉంది. అంటే మట్టికి రాకపోకలు లేవు, అది శాశ్వతం. దాని ఉనికి కుండ నుంచి వచ్చింది, దాని ఉనికి స్వతంత్రమైంది. కుండకు ఉనికి మట్టి నుంచి వచ్చింది, కానీ మట్టికి ఉనికి కుండ నుంచి రాలేదు. స్వతంత్రంగా ఉనికి ఉంటే దాన్ని స్వాభావికం అంటాం, చూసాం. స్వాభావికమైన ఉనికి సత్యం అని కూడా చూసాం. మట్టి సత్యం, కుండ మిథ్య. ఇదే వేదాంతం. వేదాంత బోధ అయిపోయింది. వేదాంతం అంటే ఈ సత్యం మిథ్యలు అర్థం చేసుకోవడంలో ఉంది. ఎవరో వేదాంతం ఎన్నో సంవత్సరాలు నేర్చుకున్నాక నాకు వేదాంతం అంతా బాగా అర్థమైపోయింది, రెండు విషయాలు తప్ప సత్యం మిథ్య మాత్రం అర్థం కాలేదు. వేదాంతం అంతా సత్యం మిథ్యల గురించి చెప్తుంది. సృష్టి అంతా ఆత్మ అనాత్మల మేల కలయిక. ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య. ఓం తత్సత్. వేదాంతం అయిపోయింది. టన్నుల కొద్ది పుస్తకాలు చదివినా అన్నీ చెప్పేది ఈ విషయమే. ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య. ఈ నేపథ్యంలో శ్లోకాలను చూద్దాం. అసతః భావః న విద్యతే. భావ అంటే స్వాభావికమైన ఉనికి, అంటే సహజమైన ఉనికి. న విద్యతే లేదు, సహజమైన ఉనికి లేదు. దేనికి? అసతః అనిత్యమైన దానికి లేదు. మిథ్యా వస్తువు సహజమైన ఉనికి లేదు. మనం ఉదాహరణ తీసుకుంటే కుండకు స్వాభావికమైన ఉనికి లేదు. అలాగే స్వతః అభావ న విద్యతే. అభావ అంటే ఉనికి లేకపోవటం లేదా నాశనం. ఉనికి లేకపోవటం, నా విద్యతే లేదు. దేనికి? స్వతః సత్యమైన దానికి, సహజమైన ఉన్నదానికి, స్వాభావికమైన దానికి ఉనికి లేకపోవటం లేదా అంటే స్వాభావికమైన ఉనికి ఉంది. మనం ఉదాహరణ తీసుకుంటే మట్టికి స్వాభావికమైన ఉనికి ఉంది. కుండ పుట్టక ముందు పగిలిపోయాక కూడా దాని ఉనికి ఉంది కాబట్టి అందువలన నిత్య వస్తువు ఉనికి లేకపోవటం లేదు. అనిత్య వస్తువు సహజమైన ఉనికి లేదు, దాన్ని అసహజమైన ఉనికి ఉంది. తత్వదర్శ దృష్ట. తత్వదర్శి అంటే జ్ఞాని. జ్ఞాని ఒకడే దీన్ని స్పష్టంగా అర్థం చేసుకుని నిస్సందేహంగా స్వీకరించగలడు. అంతః అంటే వాస్తవ స్వరూపాన్ని, దేనిని? ఉభయోహో నిత్యం సత్యం మిథ్యా వస్తువులన్నిటినీ. జ్ఞానం మాత్రమే ఈ సత్యం మిథ్యల యొక్క వాస్తవ స్వరూపాలు అర్థం చేసుకోవాలి. మట్టి సత్యం, కుండ మిథ్య, ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య అని అర్థం చేసుకోవాలి. కుండతో వ్యవహారం నడుపుతున్నా అది మిథ్య అని తెలుసు. అది ఏ క్షణంలోనైనా పగిలిపోవచ్చునని తెలుసు. అందువల్ల ఏవైనా గాజు వస్తువులు ప్యాక్ చేసి పంపిస్తున్నప్పుడు వాటి బయట గాజు వస్తువు జాగ్రత్తగా పట్టుకోవడని రాసి ఉంటుంది.
మన శరీరం కూడా అలాంటి గాజు వస్తువు. మనస్సు ఇంకా సున్నితం, ఏ క్షణంలోనైనా విరిగిపోవచ్చు. అందుకే చూడండి, ఎవరైనా మనసు బాధపడితే నా మనసు విరిగిపోయింది అంటాం.
బాగుందా సినిమా?
మీకున్న సున్నితమైన మనస్సు ఉంటే వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, కానీ బాహ్య ప్రపంచం ఎందుకు మీతో సున్నితంగా ప్రవర్తిస్తుంది?
బాగా వచ్చింది కదా. మంచి కథ రాశాడు. ఒకేసేసి వెళ్ళిపోతుంది.
అది మిమ్మల్ని విమర్శించవచ్చు, తిట్టవచ్చు, మెచ్చుకోవచ్చు, మీ మీద పుకార్లు పుట్టించవచ్చు. ఇవన్నీ మీ మనసుకు కలత చెందిస్తాయి. అందువల్ల అనాత్మ స్వరూపం గురించి అర్థం చేసుకోండి. అనాత్మ మార్పు చెందితే బాధపడకండి. మీ మనస్సు మారినట్టు తక్కిన వారి మనస్సు కూడా మారుతుంది. ఒకప్పుడు మిమ్మల్ని ఎంతో ఇష్టపడ్డవారే ఇప్పుడు మిమ్మల్ని బాధించవచ్చు. అలా రెండింటికి స్వభావం తెలుసుకున్నవాడు జ్ఞాని. స్వస్తి. శ్రీరామ్.